అంటే సార్ ఇక్కడ ఎన్నో అనుమానాలకు తావిస్తున్నారు. అంటే ఇటు సిట్ని నమ్మలేమని చెప్పుకుంటూ ఉన్నాం. ఇంకో 2-3 రోజుల్లో దీనిపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం కూడా ఉందని చెప్పుకోవచ్చా? లేకపోతే ఇదే కోణంలో సిట్ ఏమి మూలగకుండా దగ్గకుండా ఉంటుందని చెప్పుకోవచ్చా?
సిట్టు అప్పుడప్పుడు పనిచేస్తుంది, అప్పుడప్పుడు ఆగుతుంది. చూస్తున్నాం కదా మనం, 10 నెలలు అయింది కదా, మెల్లమెల్లగా తీగలాగారు డొంక కదులుతుంది, డొంక కదులుతుంది అంటున్నారు. ప్రతి సాక్షిని పట్టుకొని ఈ డబ్బులను ఎక్కడికి పోయినా అడుగుతున్నారు. బిగ్ బాస్ ఎవరు అని అడుగుతున్నారు. బిగ్ బాస్ అని పేరు పెట్టేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆ డబ్బులు బిగ్ బాస్ దగ్గర పోయినా వీళ్ళు కేసు ఎస్టాబ్లిష్ ఎట్లా చేద్దాం అనుకుంటున్నారంటే అన్ని కలిపి అన్ని దారులు జగన్మోహన్ రెడ్డి ఇంటికే దారి చేసినాయి, తాడేపల్లి మన ప్యాలెస్ కే దారి తీస్తున్నాయి అనే సంగతిని ఎస్టాబ్లిష్ చేద్దాం అనుకున్నారు. ఇప్పుడు మేడప్ మైండ్ తో నేను అడ్వకేట్ చెప్తున్నాను, మా మేడప్ మైండ్ తో ఎప్పుడైతే ఇన్వెస్టిగేషన్ మొదలవుతుందో అన్ని దారులు అక్కడికే చూపించే ప్రయత్నం చేస్తారు కదా. ఈ డబ్బులు ఎక్కడివి అసలు? సిట్లో లిక్కర్ కేసు జరిగిందా? జరిగితే కూడా కొన్ని చాలా విషయాలు ప్రస్తావిస్తలేదు సిట్. ఓ ఉదాహరణ చెప్తాను నేను. ఇప్పుడు అప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో ఏం పేర్కొన్నారంటే, మేము మద్య నియంత్రణ ద్వారా నిషేధానికి వెళ్తాం, మొదలు నియంత్రణతో మొదలు పెడతాం అని చెప్పి డబ్బున లిక్కర్ రేట్లు పెంచారు. రేట్లు పెంచితే తాగారన్నారు. కానీ ఏమైంది, రేట్లు పెంచినా తాగే అలవాటు ఉన్నాడు తప్పనిసరి తాగేవాడు కడతాడు తాళ్ళ పని అన్నట్టు డబ్బులు వాళ్ళే చెల్లించాల్సి ఇంకా పేదలు ఇంకా పేదలయ్యారు. ఆ పాలసీ ఏం ఫలించలే. నియంత్రణ నుంచి నిషేధానికి పోతా అనుకున్నది డబ్బులు పెంచడం వల్ల నష్టమే జరిగింది, లాభం జరగలే. రెండోది చాలా బ్రాండ్లు వచ్చి కొత్త బ్రాండ్లు వచ్చేసినాయి. డిస్టిలరీస్ మాత్రం పాతవే, తెలుగుదేశం పార్టీ నాయకులవే డిస్టిలరీస్ ఉన్నాయి, అవి ఒక్కటి కూడా మేము పెంచలేదు, వాటి నుంచి సప్లై చేశామన్నారు. రెండోది ఏంటంటే మ్యాన్ మేడ్, ఎప్పుడైతే మనకు డైరెక్ట్ గా కంప్యూటర్ ద్వారా ఆర్డర్లు పోయేది అది తీసేసి మ్యాన్ మేడ్ చేశారన్నారు. దాంతోపాటు నాకు అనుమానం ఏంటంటే నిజంగానే అక్కడ క్యాషే, డిజిటల్ పేమెంట్స్ లేవు, మొత్తం క్యాషే నడిచింది అనుకుందాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి 6 నెలల నుంచి కొత్త పాలసీ తీసుకొచ్చింది కదా. ఒక ఏరియాలో ఉన్న షాపులో గత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎంత అమ్మింది లిక్కరు, అదే షాప్ ఉండకపోవచ్చు, పక్క అదే ఆ వీధిలో ఉండొచ్చు కదా. అప్పుడు ప్రభుత్వం షాప్ నడిపిండ్రు. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసింది, వేలం వేసి నడుపుతున్నది. వేలం వేసి నడుపుతున్న షాపుల్లో ఎక్కడైతే అదే ఏరియాలో ఉన్న షాపులో 5 ఏళ్ళు ఏమో 5 కోట్లు అమ్మింది అనుకోండి మొత్తం 5 ఏళ్లలో. ఈ 6 నెలల్లో నెలల వారి లెక్క చేస్తే దానికి దీనికి పోలిక చూస్తే అర్థమవుతుంది కదా అసలు మోసం జరిగిందా లేదా. ఇది ఎవరు చూస్తలేరు. అంటే వాస్తవాల ఆధారంగా విచారణ జరుగుతలేదంటే నేను ఉదాహరణ చెప్తున్నాను. ఇవాళ ఆనాడు ఎంత అమ్మింది సంవత్సరానికి లిక్కర్, ఈనాడు ఎంత అమ్ముతుంది సంవత్సరానికి లిక్కర్, ఇది చూస్తే అర్థమైంది కదా. అంటే మొత్తం రాష్ట్రంలో ఎంత అమ్మింది, ఫలానా షాపుల వారు ఎంత అమ్మింది లెక్కలైతే దొరుకుతాయి కదా. ఇది చూస్తలేరు. కేవలం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని బదనాం చేయడానికి డైరెక్ట్ గా బట్టగాల్చి మీదేసి లిక్కర్ పాలసీలో తప్పున్నది, డిజిటల్ పేమెంట్స్ జరగలేదు, క్యాషే పోయింది అంటున్నారు. పోయింది కరెక్ట్ అనుకుందని చేసేపటికి దాన్ని పట్టుకోవడానికి మార్గం ఉంది కదా. ఇంకొక మాట చెప్పి ముగిస్తాను నేను. తాడిపత్రి ఎమ్మెల్యే అక్కడ మన అనంతపురం జిల్లా జేసీ దివాకర్ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి ఏమంటున్నారు, ప్రతి క్వార్టర్కి 20 రూపాయలు మాకు ఇవ్వకపోతే చంపేస్తామంటున్నారు. మరి కూటమి ప్రభుత్వం ఉంది కదా, మరి వాళ్ళు ఏం చేస్తున్నారు ఇవాళ?
అవును.
అక్కడ అమ్మే షాపులో, వాళ్ళ నియోజకవర్గం పరిధిలో అమ్మే షాపులలో మీరు ఎంఆర్పి రేట్ కన్నా మా ఎమ్మెల్యే ట్యాక్స్ అని పెంచండి, ఆనాడు జే ట్యాక్స్ అన్నారు, మరి వాళ్ళ తాడిపత్రి ఎమ్మెల్యే ట్యాక్స్ పడుతుంది కదా. బహిరంగంగానే చెప్పిండు, 20 రూపాయలు నాకు ఇస్తేనే ప్రతి క్వార్టర్ బాటిల్కి 20 రూపాయలు రావాలి. ఎట్లా చేస్తారో తెలవని సంబంధం లేదు. 99 రూపాయలకి క్వార్టర్ బాటిల్ అమ్ముతున్నారు కదా, అంటే 119 రూపాయలకి అమ్మండి, ఆ 20 నాకు ఇవ్వండి అని డైరెక్ట్ చెప్తుంటే ఇప్పుడు మధ్యయుగాల రాజకీయాలు ఉన్నామా లేకుంటే ప్రజాస్వామ్యంలో ఉన్నామా నాకైతే అనుమానం అనిపిస్తుంది. అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే దోపిడీ, లిక్కరు, వైను, మైను, షాండు, ఈ మొత్తం ఈ దోపిడీ అప్పుడు జరుగుతుంది, ఇప్పుడు జరుగుతుంది. ఎమ్మెల్యేల రాజ్యం నడుస్తుంది. ఇవాళ ప్రజలు పావులుగా మారుతున్నారు ఇలా.